Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాయలసీమ ప్రజలు కూడా ఈ రాష్ట్రానికి హక్కుదారులే. చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన మా భూమిని మేము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గట్టి నేలలు, శాశ్వతంగా ఉపయోగపడే భూములు మేమిస్తాం. కనుక రాయలసీమలో రాజధాని ఏర్పాటు చేయండి. అభివృద్ధిBalanced Distribution అంటే అన్ని ప్రాంతాలకు సమాన హక్కులు ఉండాలి. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే నిధులు రావాలి, సూపర్ 6 అమలు కావాలి అని సాకే శైలజానాథ్ గారు మీడియా సమావేశంలో తెలిపారు.
ఏపీసీసీ మాజీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజానాథ్ గారు మాట్లాడతారు.
పెద్దలు తులసిరన్న గారికి, అట్లాగే మానిల్కు, ధ్రువకు, అట్లాగే ప్రతాప్ రెడ్డి, అదే పెద్ద రామకృష్ణ, అందరికి నమస్కారం. స్నేహితులారా, మీతో రెండు విషయాల్ని మాత్రం పంచుకోవాలనుకుంటా ఉన్నాను. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే బీజేపీ నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి తగిన గౌరవంతో, వినయంగా కూడా, మీ రాజధాని అమరావతి బాధలు చూస్తా ఉన్నాం. మేమందరం కూడా మధ్యలో ఉంటుందని సపోర్ట్ చేసిన వాళ్ళమే. మా తులసిని అయితే మరీ పెద్ద ఎత్తున గట్టిగా దాన్ని సపోర్ట్ చేసిన వాడు. నేను శైలజనాథ్ గాను అట్లాగే రాయలసీమ బిడ్డగా అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు అంత కష్టపడుతున్నారు? అక్కడ బురద నేలల్లో, గుంతల్లో, చేపల్లో ఎందుకు కష్టపడతా ఉన్నారు? హక్కు కలిగిన వాళ్ళం మేము, రాయలసీమ వాళ్ళం, రాజధాని మాకు ఇయ్యండి. గట్టి నేలలు, మంచి నేలలు, చిరకాలం పాటు ఉండే నేలలు మేము ఇస్తాం. అట్లాగే ఈ ప్రాంతం చరిత్ర పరంగా కూడా చాలా పెద్ద పెద్ద సామ్రాజ్యాలను చూసిన ప్రాంతం ఇది. కనుక ఏ రాయలసీమ జిల్లా అయినా సరే రాజధాని తెచ్చి పెట్టండి, మేము సహకరిస్తాం. అప్పులు తెచ్చుకొని అప్పులకు వడ్డీలు కట్టుకుంటా లక్షల వాళ్ళ కోట్ల రూపాయలు ఎనిక్కిచ్చే పరిస్థితుల్లో నాకేం అర్థం కావడంలే. మీరు అక్కడ ఒక నగరాన్ని సృష్టించాలంటే కనీసం 100 ఏళ్ళు పడుతుంది. ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నంత మాత్రాన అది నగరంగా ఉండదు, పేరు పెట్టుకోవచ్చేమో నగరం అని. కాబట్టి దయచేసి హక్కు గల వాళ్ళం అడుగుతున్న మరొకసారి మా భూములు త్యాగం చేసి సిద్ధంగా ఉన్నాం, రాయలసీమ ప్రాంతంలో మీరు రాజధాని పెట్టండి. బాబు గారికి ఇంకో మాట చెప్పాలనుకుంటున్నా. బాబు గారు, మీరు చాలా దైన్యంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే మీరు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదు అక్కడ. ఎన్డీఏ అంటే నరేంద్ర మోడీ గారు, ఆ తర్వాత అమిత్ షా గారు, మీరు అందరూ ఒక గుంపుగా ఉండి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటూ ఉంటారు. మరి డబుల్ ఇంజన్ సర్కార్ అయితే రావాల్సిన డబ్బులు, కావాల్సిన డబ్బులు, అవసరమైన డబ్బుల్ని ఏదో ఒక ఇంజన్ ఇవ్వాలి కదా. ఇక్కడ మీ సూపర్ 6 అమలు చేయడం కోసం ఆ రోజున మీరు కూటమిగానే పోటీ చేశారు. ఎవరి ఎన్నికల ప్రణాళిక అయినా సరే, ఎన్నికల ప్రామిస్ అయినా సరే, అందరి ఎన్నికల ప్రామిస్గానే పరిగణించబడుతుంది. అది ఆ విధంగా చూసినప్పుడు ఈ సూపర్ 6కి నరేంద్ర మోడీ గారి అనుమతి ఉంది కదా, అమిత్ షా గారి అనుమతి ఉంది కదా, బీజేపీ యొక్క ఒప్పుదల ఉంది కదా, అట్లాగే బీజేపీ యొక్క అత్యంత సన్నిహితమైన పుత్రుడో లేకుంటే మిత్రుడో తెలియదు కానీ నాకు సన్నిహితమైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కదా. మరి మీరు ఎందుకు అంత బేలగా దైన్యంగా మాట్లాడుతూ ఉన్నారు? ధైర్యంగా నిలబడి ఢిల్లీ ప్రభుత్వమా మాకు డబ్బులు పంపి మనం అందరం కలిసి మాట ఇచ్చామని చెప్పండి. మీరు ప్రజల్ని మభ్యపుచ్చే విధంగా మాట్లాడడం మాత్రం రాజకీయాల్లో మంచిది కాదు. ప్రజల పక్షాన అడుగుతా ఉన్నా, మీరు ఆశ పెట్టారని కాదు, ఆశ ఇవ్వలే మీరు మాకు వాగ్దానం చేశారు. మీకు 4 లక్షల కోట్ల రూపాయల డబ్బులు మిగిలాయి. ఎందుకంటే 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పారు. అది 8 లక్షల కోట్లుగానో 6 లక్షల కోట్లుగానో మారిపోయింది. అంటే ఇంకా డబ్బులు మీకు మిగిలినట్లే కదా. కాబట్టి దయచేసి మీరు సూపర్ 6 అమలు చేయండి. మీ అమిత్ షా మొన్న వచ్చిపోయాడు, మోడీ మొన్న వచ్చిపోయారు, మీరు రథాల్లో ఊరేగించారు, డబ్బులు తీసుకొని రండి. బేలతనము వద్దు, దైన్యము వద్దు, ధైర్యంగా మీరు నిలదీయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం. అట్లా ఇంకో మాట స్పష్టంగా చెప్తాం, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజారోగ్యాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ అర్థమయ్యే ఉంటుంది మీకు. కాలేజీలు, మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడ్లో ఇవ్వడం ద్వారా ఒక జిల్లాలో టెర్షరీ కేర్ని దూరం చేస్తూ ఉన్నారు. 50% సీట్లను మీరు డబ్బున్న వాళ్ళకు దారదత్తం చేస్తూ ఉన్నారు. ఇంకొక 50% సీట్లు ఇష్టం వచ్చిన ఫీజులను పెట్టే ప్రయత్నం చేస్తాం, లక్షల రూపాయలు కట్టే పరిస్థితి. మీరు పేదలకు ఆరోగ్యాన్ని దూరం చేస్తా ఉన్నారు, వైద్యాన్ని దూరం చేస్తా ఉన్నారు, చదువును దూరం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు ప్రభుత్వ ఆస్తుల్ని పీపీపీ మోడ్ కింద ప్రైవేటు వాళ్ళ కట్టబెట్టే పనులు ఆపండి. విద్యా విధానం గురించి మాట్లాడుతూ ఉంటారు మీరు. విద్యా విధానం ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి పోయింది ఏ కాలంలో కూడా మీరు గుర్తుపెట్టుకోమని నేను కోరుతా ఉన్నా. మీరు ఎందుకు మంచి ప్రణాళికతో రారు? ప్రభుత్వ విద్య అంటే రెసిడెన్షియల్ విద్య అని రండి, అన్ని ప్రైవేట్ స్కూల్ని రద్దు చేయండి, ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ ఒకే నాణ్యమైన చదువును ఇవ్వండి. కనుక ఇటువంటి మాటలతో ముందుకు రమ్మని కోరుతా ఉన్నాను. ప్రజల్ని మీరు మభ్యపుచ్చే మాటల్ని మానేయమని, మీ దైన్యాన్ని కూడా వదిలిపెట్టమని, ధైర్యంగా నరేంద్ర మోడీ నిలదీసి డబ్బులు తీసుకున్నామని కోరుతూ చివరికి ఇంకొక మాట మీకు చెప్పాలనుకుంటా ఉన్నాను. నేను రాయలసీమ వాళ్ళం, రాయలసీమ నడిగొడ్డు అవుతుంది కడప జిల్లా. అడుగుతా ఉన్నాం, కర్నూలు జిల్లాకు గత ప్రభుత్వం ఇస్తానన్న హైకోర్టు పూర్తి స్థాయి హైకోర్టు మాకు ఇవ్వండి, బెంచ్ కాదు. ఎందుకు మీరు బెంచ్ ఇస్తామంటున్నారు? మాకు ఆల్రెడీ హైకోర్టు ఇచ్చేశారు కదా, లా యూనివర్సిటీ ఇచ్చేశారు కదా, ట్రిబ్యునల్స్ ఇచ్చేస్తామని చెప్పారు కదా, అన్ని న్యాయ సంబంధమైన వ్యవహారాలని కర్నూలు నడిపిస్తామని చెప్పినారు కదా. కనుక దయచేసి మరొక్కసారి మా దగ్గరున్న అరాకొరా లాక్కుపోయే ప్రయత్నం చేయొద్దని కోరుకుంటూ, రాయలసీమ నీటి అవసరాలు తీరిన తర్వాత మాత్రమే మిగతా ప్రాంతాల గురించి ఆలోచించమని కోరుకుంటూ, మీరు ధైర్యంగా ఉండండి, మీకు దైన్యం వద్దు. అదే దాన్ని అడిగే మన బాధపడ్డా చూసి సంపద ఉంది లేదని మీకు తెలవాలా. మీరు సంపద సృష్టికర్తలుగా చెప్పుకున్నారు. బటన్లు నొక్కడం పెద్ద పనేం కాదు, సంపద సృష్టించడం గొప్ప సంగతి అని చెప్పుకున్నారు. సంపద సృష్టించండి, దానికి మార్గాలు వెతకండి. దావోస్ నుంచి మీరు ఏ పైసా కూడా తీసుకురాకపోయినా మేమేం ఫీల్, అలాంటి వాళ్ళు ఫీల్ కావడం లేదు. ఇక్కడ ఉండి కూర్చొని ఈ రాష్ట్రం గురించి ఆలోచించండి. అందులో భాగంగా రాయలసీమ సర్వతోముఖాభివృద్ధికి మీ ఆలోచన చేయమని రాయలసీమ వాడిగా మీ యొక్క బాధ్యతను గుర్తు చేస్తా ఉన్నాం బీజేపీ వాళ్ళకి, అట్లాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి. మీ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆకాంక్షల నుంచి మభ్యపుచ్చి ముందుకు పోవడానికి ఏమాత్రం సాధ్యం కాదని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేమందరం కూడా ప్రజల పక్షాన ఈ విషయాన్ని సాధించేందుకోసం కృషి చేస్తాం. నమస్కారం.
కాదిర్.